నమస్కారం, నా పేరు అశ్విని, మాది నిజామాబాద్. పత్రిజీ స్వామికి ధన్యవాదాలు, Ranaveer సార్కి ధన్యవాదాలు, నిఖితా మేడంకి ధన్యవాదాలు, మాస్టర్లకు అందరికీ ధన్యవాదాలు. ధ్యానంలో కూర్చుంటే విధానము ఎక్కడైనా కూర్చోవచ్చు, కిందైనా కూర్చోవచ్చు, కింద సాప వేసుకొనైనా, సోఫాలైనా కూర్చోవచ్చు, చైర్లైనా కూర్చోవచ్చు, ఎక్కడైనా కూర్చొని ధ్యానం చేసుకోవచ్చు. ఒకవేళ కింద కూర్చుంటే ఇట్లా పిటకలు వేసుకొని కూర్చోవచ్చు. మళ్ళీ మన కాళ్ళు కొంచెం నొప్పి పెడితే ఇట్లా కాళ్ళు ఇట్లా వేసుకొని కూడా కూర్చోవచ్చు. మళ్ళీ సోఫాలో కూర్చున్నా కానీ కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని కూర్చొని ధ్యానం చేసుకోవచ్చు. ధ్యానం చేసే విధానం ఎట్లా అంటే వేళ్ళలో వేళ్ళు పెట్టుకొని కళ్ళు మూసుకొని కూర్చోవాలి. ఇక ఓన్లీ శ్వాస మీద ధ్యాస ఉంచుకోవాలి, అదే ధ్యానం. ఆలోచనలు వస్తాయి, ఆలోచనలను పక్కన పెట్టుకుంటా మనం ఓన్లీ శ్వాస మీద ధ్యాస ఉంచుకోవాలి. ధ్యానం వల్ల బయటకు రావడం ఎలా అంటే, మనం ధ్యానంలో కూర్చుంటాం కదా, ధ్యానంలో కూర్చున్నప్పుడు కళ్ళు మూసుకొని వేళ్ళలో వేళ్ళు పెట్టుకొని కూర్చుంటాం. మళ్ళీ ధ్యానంలో నుంచి బయటకు రావాలంటే వన్ టూ త్రీ ఫోర్ అనుకోవాలి మనసులో. అనుకొని కళ్ళకు అద్దుకొని మన చేతులను చూసుకొని చప్పట్లు కొట్టుకోవాలి. ధ్యానం నుంచి బయటకు రావాలి. ఇంట్లో పిరమిడ్ పెట్టుకున్నా నేను. పిరమిడ్ పెట్టుకున్న నుంచి కూడా ఇంట్లో బాగుంది మాకు. నేను మూడు మూడు గంటలు మళ్ళీ పౌర్ణమి ధ్యానము, అమావాస్య ధ్యానం చేస్తాను. ఇంట్లో మాత్రమైతే మూడు గంటలు చేస్తూనే ఉంటా ప్రతిరోజు. అది మర్చిపోను నేను ధ్యానంని. పిరమిడ్ వల్ల అంతా ఎనర్జీ అనేది పాజిటివ్ ఎనర్జీ ఉంది, నెగిటివ్ మొత్తం వెళ్ళిపోయి పాజిటివ్గా ఉంది. ధ్యానంకి రాకంటే ముందు నాకు బాగా ప్రాబ్లమ్స్ ఉండేవి. ఇప్పుడు అన్నీ బాగున్నాయి. నాకు కోపం బాగుండేది అప్పుడు, ఇప్పుడు కోపం తగ్గింది. ఇంట్లో అసలు బాగా సమస్యలు ఉండేవి నాకు, అలాంటి సమస్యలన్నీ ఇప్పుడు తగ్గినాయి. ఆర్మూర్ ప్రతి వారం వారం రావాలని బాగా ఇష్టం ఉంటుంది నాకు. ఒక రెండు వారాల నుంచి రాలేదు. ప్రతి వారం వారం నేను ఇక్కడ ధ్యానం చేసుకుని మూడు గంటలు మంచి భోజనం చేసి ఇక్కడికి వెళ్తే నాకు ప్రశాంతంగా ఉంది. ఇంటి దగ్గర నా ఇంట్లో వాళ్ళు కూడా అందరూ సపోర్టివ్గా ఉన్నారు. మా పాప ధ్యానం చేస్తుంది ప్రతిరోజు నాతో పాటు. బాగుంది ధ్యానం, ప్రతి ఒక్కరూ చేయాలి ధ్యానం. ధ్యానం వల్ల బాగా లాభాలు ఉన్నాయి. ధ్యానం సర్వరోగ నివారిణి. పాపకు సడన్గా జ్వరం వచ్చింది మా పాపకి మార్చిలో. ఆమె నైన్త్ క్లాసు ఎండింగ్లో ఫీవర్ వచ్చిస్తే మేము ఇక్కడ వన్ మంత్ అట్లా హాస్పిటల్లో చూపించి మళ్ళీ చూపించిన తర్వాత అసలు బ్లడ్ తగ్గడమే ఉంది కానీ పెరగడం లేదు. అట్లా బ్లడ్ కూడా రెండు సార్లు పెట్టించాము పాపకి, అయినా పెరగడం లేదు. అయితే ఒక్కసారి మీరు హైదరాబాద్ కొండి అని చెప్పేసి ఇక్కడికి పంపించారు. ఇట్లా పంపిస్తే అక్కడ టెస్టులు చేయగానే మా పాప ఇట్లా హెల్త్ బ్లడ్ క్యాన్సర్ అని చెప్పేసి అన్నారు. చెప్పగానే సడన్గా బాగా షాక్ అయిపోయి మేము అసలు వెంటనే ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఇంట్లోనే ఉండిపోయినాం. అది చెప్పగానే డబ్బులు ఒక ఫోర్ ఫైవ్ హాస్పిటల్ తిరిగితే అక్కడ ఇక్కడ కూడా సరిగ్గా ట్రీట్మెంట్ లేదని చెప్పేసి అంటే మళ్ళీ వెళ్ళి డబ్బులు ఖర్చు అయితే ఖర్చు అయ్యా, మన పాప కంటే ఎక్కువ కాదని చెప్పేసి మేము అక్కడికి వెళ్ళి మళ్ళీ ట్రీట్మెంట్ చేసి కంటిన్యూ ట్రీట్మెంట్ చేయించేసినాం. అట్లా త్రీ మంత్స్ కంటిన్యూ మేము హాస్పిటల్లోనే ఉన్నాం. త్రీ మంత్స్ తర్వాత మనసుకి మా పాప వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీలకు అందరికీ తెలిస్తే వాళ్ళు మేము రాగానే ఇంటికి వచ్చిండ్రు. వచ్చి అబ్బా మీరు హాస్పిటల్ వద్దు ఏమొద్దు, ఇక్కడ ధ్యానం ఉంది వెళ్దాం రండి మీరు అని చెప్పేసి నాకు సడన్గా నా రెడీ చేసుకుని మా పాపకు నాకు తీసుకెళ్ళిండ్రు. తీసుకెళ్ళగానే ఇక్కడ మేడంకి నిఖిత మేడంకు పరిచయం చేసి మేడం మొత్తం చెప్పింది, అమ్మ ఇట్లా వేళ్ళలో వేళ్ళు పెట్టుకొని మీరు ధ్యానం చేసుకొని మీ పాప హెల్తీగా బాగుంటుంది అని చెప్పేసి అని అంటే ఇక అప్పటి నుంచి ధ్యానం పట్టుకున్నా నేను. ధ్యానం పట్టుకున్నాక ఒక వారం రోజులు ధ్యానం చేసుకున్న తర్వాత మళ్ళీ హాస్పిటల్లో వారం రోజులకి రమ్మన్నారు మాకు. రమ్మనగానే వెళ్ళినాం, మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళినాం. ఇక్కడ ధ్యానం వారం రోజులు చేసుకున్నా, వారానికి ఇంకా హాస్పిటల్కి వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత అక్కడ ఇక ఫస్ట్ ట్రీట్మెంట్ ఇక ఆమెకు అప్పుడు ఆ ట్రీట్మెంట్ చేసుకుంటే బాగా ఇబ్బంది పడ్డది మా పాప. అసలు ఇబ్బంది పడితే నేను ధ్యానం చేసుకుంటూనే ఉన్నా. మా పాప ఫీవర్తో మమ్మీ నాకు అది కనిపిస్తుంది ఇది కనిపిస్తుంది అని భయపడితే కూడా వద్దు నువ్వు ధ్యానంలో ఉండు మమ్మీ పడుకో కళ్ళు మూసుకొని అని చెప్పేసి అంటే ధ్యానం చేసుకుంటా ఉంటే అప్పుడు మా పాప ఒకటే రోజుకు జ్వరం తగ్గిపోయి బాగుంది. అప్పటి నుంచి మమ్మీ ధ్యానం చేసుకుందామని ఇద్దరం డే టైంలో కూర్చుండేవాళ్ళం. మా పాప హాస్పిటల్లో ఉన్నప్పుడు ప్రతి మాకు వీలైనప్పుడల్లా మేము చేసుకునే వాళ్ళం ఇద్దరం, మా పాప నేను కూర్చుండే వాళ్ళం. మమ్మీ ధ్యానం చేసుకుందాం అని చెప్పేసి అనేది ఇద్దరం అట్లా కూర్చుకు కూర్చుండుకుంటా మా పాప హెల్త్ బాగైంది, ఇప్పుడు హెల్తీగా అయింది. ఇక ట్రీట్మెంట్ మొత్తం కంప్లీట్ చేయించుకుని ఖర్చు చేసుకున్నాం మా పాప కోసం. తర్వాత ఖర్చు అయిన తర్వాత మళ్ళీ పాప బాగుంది, నుంచి అయితే బాగుంది మా పాప. అసలు ఒక ట్యాబ్లెట్ లేదు ఏం లేదు, హెల్తీగా ఉంది, అంత ఫుడ్ సరిగ్గా తింటుంది, బాగుంది. మా పాప హెల్త్ బాగాలేనప్పుడు హాస్పిటల్లోనే మొక్కుకున్న శివుడికి నేను. అసలు మా పెద్దమ్మ ఫోన్ చేసి అమ్మ నువ్వు శివుడి మీదనే ఇది పెట్టుకో, నీకు శివుడే కాపాడుతాడు నీ బిడ్డకు అని చెప్పేసి అని అంటే అప్పటి నుంచి ఐదు వారాలు అక్కడ నేను ఫాస్టింగ్ పట్టుకొని, మండే రోజు నాకు ఫాస్టింగ్ లేకుండే, ఒక పొద్దు పట్టుకొని ఐదు వారాలు తినని మొక్కుకొని అప్పటి నుంచి నాకుంటే వచ్చి ధ్యానం తీసుకొచ్చి నుంచి కంటిన్యూ నాకు అప్పటి నుంచి ఇప్పటివరకు అసలు నాన్ వెజ్ అనేది ఏం లేదు, మొత్తం వెజిటేరియనే. మూడు గంటలు ధ్యానం చేస్తున్నా ప్రతిరోజు నేను. పొద్దున్న నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు చేస్తాను పొద్దున్న. మళ్ళీ మధ్యాహ్నం టైంలో ఒక వన్ అవర్, ఈవినింగ్ టైంలో ఒక వన్ అవర్ అట్లా చేస్తాను. ప్రతిరోజు కంటిన్యూ అయితే ధ్యానం చేస్తాను నేను. ధ్యానం వల్లనే అంతా బాగుంది నాకు. నాలాగా అందరూ పరిష్కారాలు అనేది సాల్వ్ అవుతాయి.
ధ్యాన పండగ ఇక్కడ నిజామాబాద్లో మంగళవారం జరుగుతుంది. ఇక్కడ రణవీర్ సార్ వాళ్ళ ఇంట్లో గురువారం జరుగుతుంది ఆర్మూర్లో. నేను ప్రతి గురువారం గురువారం ఆర్మూర్కి వస్తాను. ధ్యాన పండగ తిని ఇక్కడ మంచి భోజనాలు, ఐదు రకాలుగా భోజనాలు చేసి పెడతారు. ఎంత అసలు అమృతం లాగా ఉంటుంది. నాకు ఇక్కడ తింటే ఎంత ఇష్టంగా తింటానో నేను. మళ్ళీ మా వాళ్ళు కూడా మంచిగా మారిండ్రు, కోపం లేదు నా పిల్లలకు, అంత బాగుంది ధ్యానం వల్ల. మా అమ్మ అసలు మాతో పాటు మా అమ్మ మా అత్తమ్మ వచ్చిండ్రు ఆ రోజు. మా పాప వాళ్ళ మమ్మీ వాళ్ళు తీసుకురాగానే అమ్మ మేము కూడా వస్తామని చెప్పేసి వాళ్ళు కూడా వెంటనే మాతోనే వచ్చిండ్రు, మా అమ్మ మా అత్తమ్మ. మా అమ్మ అయితే అసలు ఇప్పటికైనా మర్చిపోతలేదు ధ్యాన పండుగలు. అక్కడ మంగళవారం కూడా రెండు మూడు సార్లు ధ్యాన పండగ పెట్టింది మా అమ్మ. మా అమ్మ అయితే ప్రతిరోజు ఉంటుంది, ప్రతి పని ముందు స్టార్ట్ చేస్తుంది. అంత బాగుంది వాళ్ళకు, పంటలు బాగా వండు. ప్రతిరోజు మా అమ్మ ధ్యానం చేసేది. ప్రతిరోజు పొద్దున్న లేవగానే ఫస్ట్ తీసుకుని ధ్యానం చేసిన తర్వాతనే, లేచిన తర్వాతనే, అన్ని పనులు స్టార్ట్ చేసుకున్న తర్వాతనే, మళ్ళీ చేన్లకి వెళ్ళినా కానీ మా అమ్మ ధ్యానం చేసుకున్న తర్వాతనే పంట స్టార్ట్ చేస్తుంది. ప్రతి ధ్యానంని అస్సలు మర్చిపోతలేదు. చక్కటి ధ్యానం పరిచయం చేసినందుకు నిఖిత మేడం గారికి, రణవీర్ సార్ కానీ ప్రతి ఒక్క విషయం నాకు నాకు తెలియని విషయం ప్రతి ఒక్కటి చెప్పి, మీ పాపకి ఇట్లా ఉంటుందమ్మా, ఇట్లా చెయ్యండి అని చెప్పేసి ధ్యానం బాగా ఎక్కువ ఎన్ని ఎన్ని గంటలు ఎక్కువ ధ్యానం చేసుకుంటే అంత బాగుంటుంది మీకు అని చెప్పేసి వాళ్ళ సపోర్ట్ బాగా చెప్పిండ్రు నాకు. ప్రతి నేను ఫోన్లలో మాట్లాడుతూనే ఉంటుంటే ఇట్లుంది మా పాపకు ఎట్లా అంటే, నువ్వు ధ్యానం చెయ్యు, నువ్వు పత్రిసుకోండి, ధ్యానం చెయ్యు, ధ్యానం చెయ్యి అని చెప్పేసి నిఖిత మేడం బాగా సార్లు నాకు సపోర్ట్గా ప్రతి మనిషి కూడా నాకు అమ్మ ఎట్లుంది మీ పాప అని అడిగేవాళ్ళు. ధ్యానం చేసుకోమ్మా నువ్వు, ధ్యానం చేసుకో అని చెప్పేసి అంటే ధ్యానం చేసుకుంటేనే నేను ఉన్నా, మా పాప బాగైంది. నా కుటుంబ సభ్యులు కూడా అందరూ నాకు సపోర్ట్గా ఇచ్చిండ్రు, బాగుంది నాకు ధ్యానం. హాస్పిటల్లో ఉన్నప్పుడు ధ్యానం చేసుకునే వాళ్ళ మా పాప నేను. అయితే పక్క బెడ్ వాళ్ళు ఏం వాళ్ళు, ఎందుకమ్మ కళ్ళు మూసుకుని కూర్చుంటున్నావు అంటే, అమ్మ ధ్యానం చేసుకోండి మీరు కూడా ఇట్లా అంటే చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అంటే, నాతో పాటు వన్ అవర్ ఒక ఆమె అయితే నా పక్క బిడ్డ ఆమెని, అమ్మాయి చిన్న పాప, ఎయిట్ ఇయర్స్ పాప, తను ఆంటీ నేను కూర్చుంటా, మీరు కూర్చుంటున్నారు, మనశ్రేష్ఠ అక్క కూడా కూర్చుంటుంది కదా, నేను కూర్చుంటా ఆంటీ అని చెప్పేసి ఆ పాప ఎయిట్ ఇయర్స్ పాప నాతో పాటు వన్ అవర్ కూర్చుంది. కూర్చుంటే మా పాప కూర్చుంది కదా అని వాళ్ళ మమ్మీ కూర్చుంది. అక్క ధ్యానం మంచిగా ఉంది అక్క, నేను మర్చిపోను ధ్యానంని, నువ్వు డైలీ చేస్తావు అంటే, అవును డైలీ చేస్తా, మీరు చెయ్యండి, నేను పొద్దున నేను నాలుగు నాలుగు గంటలు లేచి చేస్తున్నా, మీరు పడుకొని ఉంటున్నారు, మీరు కూడా ఇట్లనే నేను లేనప్పుడు మీరు చేసుకోండి అని చెప్పేసి చెప్పేసి వచ్చిన. అయితే చెప్పిన నుంచి వాళ్ళు నాకు ఫోన్లు చేసుకుంటే చెప్తున్నారు, అక్క నేను మీరు చెప్పినప్పటి నుంచి నేను మేము డైలీ ధ్యానం చేస్తున్నాము మా పాప నేను అని చెప్పేసి అని అంటున్నారు. ధ్యానం ఎక్కడైనా చేసుకోవచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు, పొద్దున మధ్యాహ్నం నైట్ అనేది లేదు, ఏ టైంలో అయినా చేసుకోవచ్చు. చేసుకుంటే ధ్యానం వల్ల ప్రతి లాభం మనం పొందగలుగుతున్నాము. నేనైతే ప్రతి విషయంలో ధ్యానం వల్ల నేనైతే బయటపడ్డాను.
నేను ధ్యానం ప్రతి మనిషి మనిషికి ధ్యానం చేసుకోండి అని చెప్తున్నాను. మా గల్లీ వాళ్ళకైనా, మా చుట్టాల ఇళ్ళకి వెళ్ళిన వాళ్ళకి కూడా ప్రతి ఒక్కరికి ధ్యానంలో కూర్చుందాం రండి, ఒక ఫైవ్ మినిట్స్ ధ్యానంలో కూర్చుందాం రండి అని చెప్పి చెప్తున్నా. బాసరికి వెళ్ళిన మొన్న ఫ్రైడే రోజు, ఆ రోజు కూడా మా వాళ్ళందరూ నాతో పాటు పది పదిహేను మంది ఉండే. ధ్యానంలో కూర్చుందాం రండి అంటే వాళ్ళు కూడా వచ్చి ధ్యాన మందిరం ఉండే అక్కడ అక్కడ పోయి నేను ప్రశాంతంగా ధ్యాన మందిరంలో ధ్యానం చేసుకుంటే మా పిల్లలందరూ వచ్చి నాతో పాటు మా ఆడపడుచు పిల్లలు, మా మరిది పాప అందరు ప్రతి ఒక్కరు నాతో మమ్మీ పెద్ద మమ్మీ నేను కూర్చుంటాను, నేను మా మరిది పాప కూర్చుంది, మా ఆడపడుచు పిల్లలు ఇద్దరు అత్తయ్య నేను కూర్చుంటామని చెప్పేసి నాతో పాటు వాళ్ళు కూర్చున్నారు. మంచి ధ్యానం వన్ అవర్ ధ్యానం చేసుకొని మేము అక్కడ ప్రశాంతంగా కూర్చొని వచ్చినాం. ప్రతి ఒక్కరు ఇలాగే ఎక్కడికి వెళ్ళినా మీరు ధ్యానం చేసుకోవచ్చు. ధ్యానంకు టైము అనేది ఏం లేదు, బాగుంటుంది, ధ్యానం చేసుకోండి. చిన్న పిల్లలైతే ఇంకెక్కువ చేస్తే చదువుకునే పిల్లలు ధ్యానం వల్ల మంచి నాలెడ్జ్ ఉంటుంది వాళ్ళకి, ప్రతి దాంట్లో ఫస్ట్ ర్యాంక్ ఉంటుంది వాళ్ళకి. మా తమ్ముడి పిల్లలైతే అత్తయ్య నేను వెళ్ళగానే ధ్యానం చేద్దాం అత్తయ్య ధ్యానం చేద్దాం అని చెప్పేసి అంటారు. సరే నాన్న చేద్దామని చెప్పేసి వాళ్ళతో పాటు నేను ధ్యానంలో మంచిగా కూర్చుంటాం. వాళ్ళు నేను ఎంతసేపు కూర్చుంటే అంతసేపు నేను మ్యూజిక్ పెట్టుకుంటే అంతసేపు నాతో పాటు కూర్చుంటారు. కానీ ధ్యానం నేను ఒక్కసారి చెప్పినంటే అప్పటి నుంచి ధ్యానంను మర్చిపోరు. మా అమ్మ అమ్మతో పాటు నానమ్మ అని చెప్పేసి నానమ్మతో కూర్చుంటారు ప్రతిరోజు వాళ్ళు. వాళ్ళు మళ్ళీ క్లెవర్ అయినరు, మంచి ధ్యానంలో ఉండి బాగా నాలెడ్జ్ ఉంది పిల్లలకి. ప్రతి పిల్లలు కూడా మీరు ధ్యానం మీ మమ్మీ వాళ్ళు నేర్పించండి ధ్యానం పిల్లలకు. ధ్యానం చేయకంటే ముందు బాగా నేను కృంగిపోయేదాన్ని. అసలు మా పాపకు అట్లా హెల్త్ ప్రాబ్లం రాగానే బాగా టెన్షన్ పడ్డా. అసలు చాలామంది అసలు మీ పాపనే బాగుంది, నువ్వు మొత్తం నువ్వే అసలు పేషెంట్ లాగా అయిపోయినావు అని చెప్పేసి వాళ్ళు అంటే, ఇక అంత టెన్షన్ ఉండదా ఆమె కంటే ఎక్కువ నేను అని టెన్షన్. ఇప్పుడు ధ్యానం ధ్యానంకి వచ్చిన నుంచి అసలు నాకు ఎంత బాగుందంటే ధ్యానం వల్ల నాకు ఆనందం ఉంది, అందరూ బాగా ధైర్యం అనేది వచ్చింది నాకు ధ్యానంతో. అందుకే ప్రతి ఒక్కరూ ఏ బాధ ఉన్నా కానీ ధ్యానం చేయండి. ఆ ధ్యానం వల్ల బాధ అనేది ప్రతి ఒక్కరికి సాల్వ్ అవుతుంది. ప్రతి ఒక్కరు ధ్యానం చేయండి. Thank you, thank you, thank you.